ఈరోజైతే చేలో ఉన్న వడ్లు కోసి మేమైతే తీసుకొని వచ్చాము. మొత్తం రాసి పోసాము. వేరువేరుగా మూడు సాట్ల మూడు ఎకరాలు వేసాము. ఈ బురద వల్ల దిగబట్టం వల్ల సరిగా టయానికి కొయ్యడానికి కుదరలేదు? మూడు రోజులు పట్టింది మూడు ఎకరాలు కొయ్యటానికి. మొత్తం అయితే ఒక సాటకి చేర్చాము మేము. అవి మొత్తం ఒక సాటకి చేర్చి ఈరోజు కొంత అయితే తీస్తున్నాము. దీన్ని తీసి ఇట్లా ఫస్ట్ రోజు పోసిన ఆర ఆరాలని తీస్తున్నారు మా వారు. చూడటానికి ఈజీగానే ఉంటుంది. ఎంతో కష్టపడితే కానీ రైతు ఆ పంట మన చేతికి రాదు. కష్టం అంటే ఏందో అది రైతుకు మాత్రమే తెలుసు. రాత్రి పగలు కష్టపడి కంటికి రెప్పలాగా నాలుగు రోజులు ఈ వర్షం రాకుండా చూసుకుంటే కానీ చేతికి మనకి ఆ వడ్లు రావు. బస్తా బియ్యం ఇరవై ఐదు కేజీలు మనకి పదిహేడు వందలు పద్దెనిమిది వందలు అమ్ముతున్నాయి. కానీ రైతు పండించిన బస్తా ఇరవై ఐదు కేజీలు వచ్చేసి పద్దెనిమిది వందలు అమ్ముతున్నాయి. వంద కేజీలు వడ్లు మాత్రం కేవలం పదిహేను వందలే అమ్ముతున్నాయి.